ఆంటీ కూతురా అమ్మో అప్సరా ముస్తాబదిరింది.
అత్తా, ఓ అత్తా, ఆగో, పెళ్ళైన కాడ నుంచి వేసినట్టు వేసినట్టే ఉంటాను ఏంది, బయటికి వెళ్తలేదు కానీ అత్త. అత్తా, అత్తా, అత్తా!
అబ్బా ఏంది ఒక్కడే డోర్ కొట్టుకుని కొడతాను, ఏమెత్తిపోతుంది?
ఓ ఏమైంది అత్త, గింతగానో ఆయాసపడతాను, ఏమైంది? మంచిగున్నావా? మంచిగున్నావా?
మంచిగా ఉన్నా, నాకేం కాలే కానీ మీ మామతోటి ముచ్చట పెడతానా మళ్ళత్తా.
అమ్మయ్యా. ఏ బయటికి రాత్తా నువ్వు, నీ పెళ్ళైన దగ్గర నుంచి కాంతలేవు కదా,
అగో అగో అగో,
ఏమిటండి మీరు మాట్లాడేది?
అసలు రూమ్లలో డోర్లు వేసుకుంటారు కథం, అత్తనే లేరు బయటికి.
ఏం చేయమంటావే, మీ మామకు నాకు ఎన్నో ముచ్చట్లున్నాయి, మాట్లాడుకుంటాను. నువ్వు మమ్మల్ని డిస్టర్బ్ చేయకు, నువ్వు మమ్మల్ని డిస్టర్బ్ చేయకు.
అంటే ఎస్.
కోడలి కోడలా లేకుండు పోతానా.
ఓ అత్త, నువ్వేమన్నా యూత్ అనుకుంటానవా? ఆల్రెడీ నీకు పెళ్ళైంది గుర్తున్నదా?
అగో యూత్ అయితేనే ఎంజాయ్ చేస్తారా, మేము ఎంజాయ్ చేయొద్దా? దీనికి బాగా కుళ్ళు అవుతారట్నది, అందుకే ఇట్లా మాట్లాడుతుంది.
అయినా నాకు విషయం అర్థం కాదు, పిల్లలకు పెళ్ళైతే ఎవరైనా పిల్లలకు పెద్ద రూమ్ ఇస్తారు, తల్లిదండ్రులు చిన్న రూమ్ తీసుకుంటారు. నువ్వేందత్తమ్మా మొత్తం రివర్స్ ఉన్నావు?
ఇది నా ఇల్లు, నేను ఇచ్చిన రూమ్లో మీరు ఉండాలి.
అంతేగా అంతేగా.
ఎక్కువ తక్కువ మాట్లాడకు, ఎక్కువ తక్కువ మాట్లాడినావనుకో నా కొడుకు ఇంకో పెళ్లి చేస్తా. సరే పోతా నావు.
అబ్బో అరే ఏందత్తమ్మా నువ్వు పెళ్ళయ్యేదాకా నా ఎంబడి పడ్డావు పెళ్ళియే పెళ్ళి అని, ఇప్పుడేమో మొత్తం పెళ్ళైన దగ్గర నుంచి ఆయన ఎంబడే పడతానా కదా.
అత్త నావు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మీ మామ నన్ను బయటికి వెళ్ళనిస్తాడే, జర ఆగు మళ్ళత్త.
అయ్యో అత్త, చూసినావా, ఈమెకే నేను రెండో పెళ్లి చేసిన, ఈమె వీళ్ళ కొడుక్కి రెండో పెళ్లి చేసి నాకు సవితింది తెత్తదంట. వామ్మో, వేసిన పెళ్లి చేసిన కదా, అయినా నాకెందుకు.
అబ్బా ఎందుకండి, నేను వేసుకుంటా తీయర్రి.
అరే రే రే రే, ఏంది ఇట్లా పిచ్చిదానిలాగా ఉన్నావు? ఈ నడమ ఏంది పాపరా, నీకు మంచి చేస్తుంది నువ్వే చూడు, హీరోని హీరోలాగా కనబడాలి నువ్వు చూడు. బాబా బాబా, సరే సరే సరే. అబ్బా అంత సిగ్గా, అబ్బా అంత సిగ్గా.
చూడు. ఆహాహాహాహా.
అబ్బా ఈ పేర్లు బాగా గులగుల పెడుతున్నాయి, ఈ పేర్లు కూడా చూడరాదు ఫస్ట్.
పేర్లు గులుగుల అంటున్నాయా? సరే ఇది పట్టు. అబ్బా అరే రే ఇక పట్టు.
చూసినవా, నేను చెప్పలేదా? మళ్ళా మీకు పడితే ఎట్లనండి?
ఆహా మస్తున్నాయి కాదు పేర్లు లేరా? అబ్బా అబ్బో సిగ్గే.
మీ మీద బెంగతోటి పేర్లు కూడా పడ్డాయి చూసిరా?
ఓ ఏంది? అవ్వా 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 అవ్వా, ఏందత్తమ్మా నువ్వు చేసేది? ఎవరన్నా చూస్తే ఇచ్చేది పోదు.
ఏం చేస్తానమే, ఎందుకు ఇచ్చేది పోతుంది? నా మొగుడు నాకు జుట్టెత్తాడు, ఏమన్నా మంది పోయి జుట్టెత్తాడా ఏంది?
ఏదున్నా ఇంట్లో పోయి చేసుకోవాలి. అయినా మీరు ఏమన్నా యూత్ అనుకుంటారా? నాకు అర్థం కాదు, అప్పటి నుంచి యూతానా?
ఏంది నువ్వు మాటి మాటికి యూత యూత అంటావు? యూత్ అయితేనే ఎంజాయ్ చేస్తారా, మేము ఎంజాయ్ చేద్దా ఏంది?
అవును కూడా పిల్ల, మాది మొన్ననే కొత్త పెళ్ళైంది కదా, మేము ఎంజాయ్ చేద్దాం చెప్పు.
ఇది మనల్ని చూస్తే బాగా కుళ్ళుకుంటుంది. ఏమండి, మనం ఎక్కడికన్నా హనీమూన్కి వెళ్దాం, అక్కడైతే బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇక.
హనీమూనా?
హనీమూన్కా ఊటికి వెళ్దాం మనం. టికెట్లు బుక్ చేస్తా, అక్కడ చల్లగా ఉంటుంది తెలుసా నీకు?
సరే,
చలిగా ఉందన్నాడే కిల్లాడి బుల్లోడు.
ఊటీ ఎందుకత్తా, నీ బ్యూటీ ఖరాబ్ అవుతుందేమో. ఓ పని చెయ్యి, ఆ చైనాకు పో, ఏదో ఒక మాయదో రోగం వచ్చి సత్తారిద్దరు, అప్పుడు నేను మంచిగా ఉండొచ్చు.
ఏం మాట్లాడుతున్నావు కోడలి పిల్ల?
నేనేమన్నా
ఇది మనల్ని చూస్తే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటుంది. పాండి మన రూమ్లో పోదాం.
హనీమూన్ పోతారంట, హనీమూను. ఛీ, నా మొగుడు ఉన్నాడు, అంగడికి తీసుకోపోమన్నా అనగబట్టి దాంతాడు. రాని సంగతి చెప్తా.
అబ్బా తొందర అన్నం వేసుకురాపో. అమ్మ నీ అమ్మ నువ్వేందే అన్నం వేసుకురాపో.
అన్నం కాదు, అంతకంటే ముందు నువ్వు ఒక ముఖ్యమైన పని చేసేది ఉన్నది.
ఏం పని?
ఇక దువ్వు.
ఎవలకు?
నాకే.
ఏ ఇక నాకే దుసుకో శాత అంటే నీకు దుస్తాను అంటే మంచిగా ఉన్నది కాదే, దుస్తుడు ఎందుకే ఇప్పుడు?
నాకు తెలియదు, కావాలంటే నేను ఇప్పుతా మళ్ళీ దువ్వు, నాకు తెలియదు.
ఏ పని పాట లేదా నీకు? నడు అన్నం వేసుకురాపో, నేను పోవాలి, నాకు పని ఉన్నది.
నీకేమైనా మెదడు ఉన్నదా?
ఏంటిది?
అసలు పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కసారన్నా దువ్వినావా? నాకు కనీసం మేకప్ వేసినావా? నీ మొహానికి ఏం తెలియదు, అందుకే దువ్వు.
నేనేమన్నా కాదు, నేను బ్యూటీ పార్లర్ పెట్టుకున్నాను అనుకుంటానమా? దుస్తుడు మేకప్ వేసుడు ఏమనుకుంటాను నువ్వు? నడు అయిపో.
నువ్వు అసలు మనిషివేనా? గవాళ్ళు చూడు, నిన్న కాక మొన్న పెళ్ళయింది, ఎట్లా గౌరవాలు చేస్తాడు ఆమెను. నువ్వైతే ఒక్కసారి కూడా చేయవు.
ఏం చేస్తాను? ఏమైంది?
ఊటికి పోతారంట, ఊటికి.
ఊట? ఇంకా ఇంకేమంటారు?
ఇంకా దువ్వుతాళ్ళు, డాన్స్లు ఎత్తాళ్ళు, మొత్తం ఆగమాగం చేస్తాళ్ళు తెలుసా?
కాదు, నాకు డౌట్, వాళ్ళు అవన్నీ చేస్తాను, నువ్వేం చేస్తానువే? చూసుకుంటా వాళ్ళు ఏం చేస్తారో చూసుకుంటా అన్ని ముచ్చట్లు పెడతానవా? నడు లోపల నడు, అడవా.
ఏం చేస్తాను రా?
అగో ఏంది ఇదేమో అంటాంది, అన్నేమో పిచ్చి పిచ్చి కథలు పడతా అటేంది? ఏమన్నారు దాన్ని?
మేమేం చేసినాం రా? ఎప్పుడు ఎట్లుండాలో ఎక్కడ ఎట్లుండాలో మాకు తెలియదా? అది ఏం చెప్తే కదా తింటే వారా? నువ్వు చూసినావారా ఏమన్నా? దాని మాటలు అన్ని వింటాను.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఏంది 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 ఇందాక నువ్వేమన్నావు అత్తమ్మా చెప్పు.
అగో చూసినావారా ఎట్లా మీది మీది కురికొత్తందో?
నువ్వు అది నేను మాట్లాడతా. కాదే, ఎవరిదాకా దాంతో నాట ఊటీకి పోతా, హనీమూన్ పోతా, ఎంజాయ్ చేస్తామని అన్నారట, నిజమేనా?
అవ్వా అవ్వా, ఊటికి అటు ఇటు పోయి మేము ఎంజాయ్ చేసే వయసు ఆరా మాది? మేమేమన్నా యూతా?
వామ్మో అత్తమ్మ, నువ్వు ఇట్లా చేసినావు అనుకో నీ ఫ్రెండ్షిప్ కట్టింగ్ చేస్తే చెప్తాను.
ఏందే మా అవ్వ మీద అడ్డమైన పుట్టిస్తాను?
నువ్వు మీరు కదంతా కాదు, నిన్ను కాదు మామని అడుగుతా. మామ ఇట్రా.
ఏంది?
ఇందాక మీరు ఊటీ చల్ల చల్లగా ఉంటది పోదాం అన్నవా లేదా హనీమూన్?
వామ్మో వామ్మో వామ్మో, మనం చెప్పినా అనేవి అన్ని చూడు ఎట్లా పుట్టిస్తుంది మన మీద.
పరమ దుర్మార్గుడు సార్ వీడు.
చూసిన వారా గిట్ల పుట్టిస్తే ఎట్లరా, మేము ఏం చెప్పుకోవాలి?
ఏంది బ్రో నువ్వన్నా చెప్పావా వాళ్ళకు? సూత పెద్దలు లెక్కున్నావు.
బ్రో అంటున్నా సువర్, నేను మీ అయ్యను రా.
అయ్యవా? అయ్యవని రా నువ్వు? అయ్యా ఎవరికి అయ్యా?
అయ్యని పట్టుకుని గట్లంటానేందిరా?
అయ్యవాడు నాకెందుకు అయ్యా అవుతాడు వాడు?
అరే మీ అయ్యనే కదరా, గట్లెందుకంటావు చెప్పు.
అమ్మా నాకు అంత పిచ్చి అవుతుంది.
నేను పెళ్లి చేసుకున్నప్పుడు మీ అయ్యనే అవుతాడు కదరా.
నువ్వు అవసరం లేదు, నాకు అంత పిచ్చి లేప. నువ్వు బాగా నాకు అనే వద్దు అంతే. ఏం మాట్లాడేవి అన్ని?
A few moments later.
Hello అమ్మా, గిది చూసినావా అనే? మా అత్త మొన్నదాకా పెళ్లి పెళ్లి అన్న ఎంబడి పడ్డదా, ఇప్పుడు పెళ్లి చేసినాక అవ్వ లోపలి పోతాళ్ళు, తలుపులు వేసుకుంటాళ్ళు, కథం బయటికి కూడా అత్తలేరే. పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కసారి కూడా కనబడలేదే, డోర్లు వేసుకొని ఇంట్లోనే ఉంటాళ్ళు. అవునే అమ్మా, మళ్ళీ విడ్డూరం చూసినావా అనే? ఎవరన్నా పిల్లలకు పెద్ద రూమ్ ఇస్తారు, మాకు చిన్న రూమ్ ఇచ్చిళ్ళు, వాళ్ళేమో పెద్ద రూమ్లో వెళ్ళే. వీళ్ళ మొహాలకంట తెలుసానే హనీమూన్ పోతారంట. హనీమూను ఎక్కడికి అనుకుంటాను? ఊటీ అంట, కొడైకెనాల్ అంట. ఆ ముసలోడైతే ఆగనే ఆగుతలేడమ్మా. మొత్తం నెత్తి దువ్వుతాండు, సేవలు చేస్తాండు.
దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
మా ఆయన ఏమంటాడే?
మా ఆయన ఏమన్నా అనాలంటే మా ఆయన ముందు చేయాలి, చేత్తలేరు. మా ఆయన ఉన్నప్పుడేమో ఏం మాట్లాడతలేరు, మా ఆయన పోగానే మొత్తం కథలు కథలు చేస్తాలే. అవునే అమ్మా, తెలివనిత్తలేరు మా ఆయనకి. సరే సరే సరేనే, నేను ఉంటాను. చెప్పు చెప్పు, బాయ్. ఇంకా అయితే అన్ని బద్ధకమే.
ఏందే పింకి ఒక్కటే ఫోన్లు కొట్టుడు కొడతాను?
ఏందే గంత అర్జెంటుగా రా రా అని చెప్పేసి అన్నావు, ఎందుకు అంతగానం?
మీకేమైనా పని ఉన్నదానే? ఇప్పుడు ఫోన్ కొడితే నీకేమైతుంది? అత్త ఏమైతుంది నీకు?
నువ్వు అంత అర్జెంటుగా చెప్తా అంటే రా రా అనగానే ఊరుకులాడుకుంటూ రావన్నా ఏంది?
అబ్బా, చెప్పేదాకింటారా అయినారా? ఒక్కసారి గటు లుక్కేయండి.
ఓ పింకి, గా ముసలోడు ఎవడ నాకు సరిగ్గా అనిపిస్తలేడు. ఓ ఒక్కటే ఎగురుడు ఎగురుతాడు పిల్లి ఎగిరినట్టు.
గదేందే పాడెక్కే టైంలో వంగవాడి గంతగానం ఎక్సర్సైజ్ చేస్తాండు ముసలోడు.
ఆయననేనే మా కొత్త మామ.
ఆంటీ, ఓ ఆంటీ, ఉన్నావా లేవా?
ఓరు వారి, ఏం రోగారా నీకు గడువు మొత్తుకుంటున్నావు? నేను గీడుంటే
ఇక్కడ ఉన్నావా ఆంటీ? ఇట్లా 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 నేను వస్తాను ఆంటీ. మీ లవర్ని చూస్తారా అండి కొంచెం?
మా లవర్ని నీకెందుకు చూపిస్తారా?
ఊళ్ళో మొత్తం ట్రెండింగ్ అవుతారు మీరు.
అవునా, ఏమేమనుకుంటారా?
కొత్తగా లవ్ చేసుకుని పెళ్లి చేసుకున్నారు కదా మీరు.
అవును నిజమే. ఏమండి ఉన్నావా ఇట్రా?
ఏ వస్తాడా వస్తాడా? ఏడి
అత్తనువా?
ఏడి ఏడి ఏడి?
అత్తండు అత్తండు.
Hi baby,
ఓ baby, నువ్వు జాగింగ్ చేస్తున్నావా? వామ్మో, నువ్వు ఇంట్లో వండుకున్నావు అనుకున్నా.
డైలీ నేను 2 hours jogging చేస్తాను బేబీ.
అవునా, very good.
Hi bro, what's up baby?
Hi uncle.
నేను జిమ్కి వెళ్ళాలా బేబీ? నేను జిమ్కి పోయేస్తున్నా. నాకు జిమ్కి మన బీట్రూట్ జ్యూస్ తీసుకుంటా బేబీ.
ఓకే అండి, మీరు వెళ్ళండి.
Right, bye.
Uncle cinema hero లెక్కున్నాడు, అందుకే వరంగల్ మొత్తం ట్రెండింగ్ అవుతున్నావుగా.
మరి ఏమనుకుంటున్నారా అంకుల్ అంటే? సరే కానీ మా ఆయనకు దిష్టి పెట్టించాలి కానీ పో నువ్వు ఇక్కడ నుంచి. ఇక
అయ్యో నీగా అనుకున్నాడు.
ఊళ్ళందరికీ మా ఆయన మీద నా మీద కళ్ళు.
ఓ అక్క, ఈ ముసలోడు ఒక్కటే ఉరుకు ఉరుకుతాడు, ఆగమని చెప్పు గుండెకి చస్తాడు.
అత్త ఆగుతలేడు కానీ పోరడు మొత్తం.
ముసలోనికి దసరేకన్నట్టుగా ఏందదంతా.
అయినా నువ్వు కూడా ఒక షర్ట్ టీ షర్ట్ వేసుకొని ఉరకకపోయినా మీ ఆయనతోని ఒలింపిక్స్లో మీకే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది తెలుసా?
నీకెందుకే బక్క మొకందానా? ఎక్కడెక్కడ ఉరకాలో ఎక్కడెక్కడ ఉరకద్దో మా ఆయనకు నాకు బాగా తెలుసు.
ఓ అత్త, మామకి నట్లు లూజ్ అయినట్టున్నాయి శిలుం బట్టి. ఏదో ఒక నట్టు ఊడిందనుకో టప్పా కట్టేస్తాడు మరి, చూసుకో జాగ్రత్తగా.
అమ్మ తోడే దొంగ మొక్కందానా, మా ఆయనను పట్టుకొని ఎన్నెన్ని మాటలంటానా నిన్ను?
ఏంది నలిపాడు ఆపరే. పింకీ ఒకసారి కళ్ళద్దాలి ఈ చెప్తి నాకు ఏదో తేడా కొడుతుంది.
ఎందుకు?
ఓ పింకీ, ఈ ముసలోడు మాయ కాదే.
ఆ?